నమస్తే నమస్తే, మీ MalleshSandhya. నేను ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఆ విషయం గురించి ఏమిటంటే, మనం ఒక సామాన్య మానవుడు ఒక వస్తువును కొనాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే దినదిన అభివృద్ధి అన్నట్టు ఆ వస్తువు ధరలు ఇప్పుడు ఉన్న ప్రస్తుత కాలంలో చాలా పెరుగుతున్నాయి. ఆ వస్తువే బంగారు. బంగారు నుంచి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి అర్థం క్లియర్గా వినండి పిల్లలు. బంగారు అనేది ఎక్కడ దొరుకుతుంది, ఏ విధంగా దొరుకుతుంది, దాన్ని ఐడెంటిఫై ఎలా చేస్తారంటే, బంగారు అనేది ఎక్కడ దొరకదు. ఏ విధంగా దొరుకుతుందంటే భూమి లోపటి పొరలో ఉంటుంది, అది ముడి చమురు రూపంలో ఉంటుంది. ఎందుకంటే ఏ విధంగా ఉంటుందంటే నేను డిస్ప్లే పైన చూపిస్తున్నా, ఒకసారి చూడండి. అంతేకాకుండా సముద్రాలలో దొరుకుతుంది, ఒకసారి వీడియో చూడండి. అంతేకాకుండా కొండ గృహాలలో దొరుకుతుంది, ఈ వీడియోలో చూడండి. ఇలా దొరికిన ముడి చమురుని తీసుకుని ఒక దగ్గర సేకరించి దాన్ని మంటలో వేసి వేడి చేస్తారు. మంటలో వేసి వేడి చేసిన తర్వాత వేస్ట్ పదార్థం అంతా వెళ్ళిపోతుంది. అంటే బంగారుకు సంబంధించిన ఆభరణం ఒకటే మిగులుతుంది. ఆ బంగారు ఆభరణాన్ని అంటే బంగారంను తయారు చేసే వ్యక్తి కానీ ఒక అవసర వ్యక్తి కానీ దాన్ని సుత్తెతోన పదే పదే కొడుతూ దాన్ని సాగదీస్తూ ఒక కడ్డీలాగా తయారవుతుంది. ఆ కడ్డీకి మెరుపు రావడానికి మెర్క్యూరియం అనే ఒక లిక్విడ్ కలపడం వల్ల బంగారుకు ఆ షైనింగ్ వస్తుంది. అంటే బంగారుని తయారు చేయడం ఏ విధంగా అంటే ఇంత కష్టం ఉంటేనే దానికి వాల్యుబుల్ పెరుగుతుంది తెలుసా మనకు. అంటే బంగారుని తయారు చేయాలంటే మట్టిలో నుంచి, సముద్రాలలో నుంచి, కొండ గృహాలలో నుంచి సేకరించి దాన్ని మంటలలో వేసి కాల్చిన తర్వాత సుత్తెతో కొట్టడం వల్ల, సుత్తెతో కొట్టిన తర్వాత దానికి మెర్క్యూరిక్ అనే ఒక లిక్విడ్ని కలపడం వల్ల బంగారులో షైన్ వస్తుంది. ఆ షైన్ వచ్చిన తర్వాత దాన్ని మరల ఒక కడ్డీలా తయారు చేసి మనకి ఏ ఆభరణం తయారు చేసుకోవాలో ఆ విధంగా తయారు చేయడం వల్ల దానికి అంత వాల్యుబుల్ వస్తుంది. అదే మట్టిలో ఉన్నప్పుడు వాల్యుబుల్ ఉందా? లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి మీరు ఆలోచించండి విద్యార్థులారా. మనము విద్యార్థులు అంటే మట్టిలో ఒక మాణిక్యం లాంటి వాళ్ళం. బంగారం ఒకే దెబ్బతో అందంగా మారదు, అది ఎంతో దెబ్బలు తింటేనే బంగారం అనేది స్వరూపం మనకు బయటకు వస్తుంది. అదేవిధంగా విద్యార్థులు మీ జీవితం కూడా ఇదే విధంగా ఉంటుంది. వివరణ: చదువు అనేది ఒక కష్టం, చదువు అనేది కష్టం, మంటలాగా ఉంటుంది. పరీక్షలు దెబ్బలు, అంటే పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చినా పేరెంట్స్ కానీ టీచర్లు కానీ మందలించడం కానీ శిక్షించడం కానీ దెబ్బలాంటివి. తప్పులు అంటే మనము చేసే చదువు రీడింగ్ స్కిల్స్ కానీ లేకపోతే ఎగ్జామ్లో కానీ చేసే తప్పులు సుత్తి దెబ్బల్లాంటివి. ఓపిక అంటే బంగారులో ఉన్న శక్తి లాంటి ఆ శక్తి ప్రతి విద్యార్థిలోనూ ఉంది. ఓపిక బంగారుకి ఎంత శక్తి ఉందో మీకు అలా శక్తి ఉంది. కానీ మంటలు ఎప్పుడైనా బంగారాన్ని కాల్చవు.
దెబ్బలు బంగారాన్ని ఎప్పుడు పాడు చేయవు. ఈరోజు మీకు బాధ అనిపిస్తుంది, కష్టం రేపటి మీ అందమైన భవిష్యత్తు. సుత్తి దెబ్బలు లేకపోతే బంగారం ఆభరణం కాలేదు, కాలు లేకపోతే జీవితం విలువైనదిగా మారదు. కాబట్టి పిల్లలు, మీ మీద వచ్చే కష్టాలు భయపడకండి. మీరు కూడా ఒకరోజు బంగారంలా మెరిసే వ్యక్తిగా మారతారు. అందుకే విద్యార్థులారా, నేను ఈరోజు బంగారు గురించి నీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చెప్తున్నా అంటే, బంగారు అంటే మట్టిలో దొరుకుతుంది. మనం మట్టిలో దొరికిన మాణిక్యం లాంటి విద్యార్థులం మనం. విద్యార్థులము మనం ఒక బంగారం ఎగ్జాంపుల్ తీసుకోవాలి. ఎందుకంటే అది ఎంతగానము దెబ్బలు తింటే దానికి ఒక శక్తి వస్తుంది, అంటే దానికి అంత వాల్యుబుల్ వస్తుంది. ఆ వాల్యుబుల్కు మనం ఎగ్జాంపుల్గా తీసుకుని దాన్ని ఆదర్శంగా తీసుకుని మనము కూడా విద్యార్థులము మంచిగా చదివి ఉన్నత స్థానానికి వెళ్ళాలని నేను ఆశిస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.